యూట్యూబ్ ప్రేక్షకులకు, వీక్షకులకు అందరికీ కూడా నమస్కారం. కార్యక్రమాన్ని ప్రారంభించేటువంటి ముందు చక్కటి శ్లోకంతో కార్యక్రమాన్ని ప్రారంభం చేసుకుందాం. శ్రీ విద్యాం జగదాం దాత్రిం స్వర్గస్థితిలయేశ్వరీం నమామి లలితా నిత్యం మహాత్రిపుర సుందరీం. చతుర్భుజే చంద్రకళావతాంసే కుచున్నతే కుంకుమారాగశోనే పుండ్రక్షపాశాంబుష పుష్పబాణాం మస్తే నమస్తే జగదేకమాతా. జ్ఞానానందమయం దేవం నిర్మలాస్ఫటికాకృతం ఆధారం సర్వ విద్యానాం హయగ్రీవముపాస్మయే. జై శ్రీమన్నారాయణ. మరి ఈరోజు ద్వాదశ రాశుల వారికి ముఖ్యంగా మేషాది మీన పర్యంతము ధనయోగాలు కలిసి రావాలంటే మరి ఏ విధమైనటువంటి దేవతార్చనలు చేసుకోవాలి, ఏ విధమైనటువంటి పరిహారాలు పాటించినట్లయితే ధనయోగాలు కలిసి వస్తాయి అనేటువంటి విషయాలలో ఈరోజు వీడియోను ప్రారంభం చేసుకుందాం. సింహరాశి వారికి ధనయోగాలు సిద్ధించడానికై ఏ దేవతార్చన చేసుకుంటే అనుకూలంగా ఉంటుంది, మరి అలాగే ఏ పరిహారాలు పాటించినట్లయితే యోగకారకమైనటువంటి ధనయోగాలు కలుగుతాయి అనేటువంటిది విశేషంగా ఈ వీడియోలో తెలుసుకుందాం. సింహరాశి వారు ఏ నక్షత్రాల వారు అవుతున్నారని కనుక ముఖ్యంగా గమనించినట్లయితే మఖా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, అలాగే పుబ్బా నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదములు, ఉత్తరా నక్షత్రం ఒకటో పాదం వారు కలిసి సింహరాశి వారు అవుతున్నారు. ఈ రాశి వారి యొక్క జాతక లక్షణాదులు కనుక గమనించినట్లయితే వీరు అమరశూలులు, మరి విశాలమైనటువంటి ముఖవర్చస్సు కలిగినటువంటి వారు, గుండ్రమైనటువంటి ముఖం కలిగినటువంటి వారు, మరి ఆజానుబాహులుగా ఉండడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. అలాగే మంచి ఆధ్యాత్మిక దైవ చింతన కలిగి ఉంటారు. మరి ధర్మ కార్యక్రమములు చేయడానికి ఆసక్తి వీరికి ఎక్కువగా ఉంటుంది. చూడ్డానికి చాలా అందంగా టీవీగా శ్రీమంతుడి వల్ల కనబడేటువంటి స్వభావంగా ఉంటారు. అలాగే చదువుల యందు నేర్పరి, క్రీడారంగం నందు కూడా నేర్పరిగా ఉంటారు. రాజకీయ నాయకులతో, ముఖ్య వ్యాపారవేత్తలతో, సినీ రాజకీయవేత్తలతో చాలా మంచి అనుబంధ వ్యవహారాలు అనేటువంటి వీరికి చాలా బావుగా కలిగి ఉంటారు. సామాజికవేత్తలుగా, ఆధ్యాత్మికవేత్తలుగా, మంత్ర తంత్ర శాస్త్రవేత్తలుగా వీరు బావుగా రాణించడానికి అవకాశాలు అనేటువంటివి చాలా ఎక్కువగా ఉన్నాయి. ఇవి వీరి యొక్క జాతక లక్షణాలు. సింహరాశి వారికి ధనయోగాలు సిద్ధించడానికి ఏ దేవతార్చన కనుక చేసుకున్నట్లయితే వీరికి బావుగా ఉపకరిస్తాయి అని కనుక గమనించినట్లయితే సింహరాశి వారికి ధనయోగాలు సిద్ధించడానికి మరి విశేషంగా ఆదిత్యుణ్ణి అంటే సూర్యనారాయణ స్వామి వారిని విశేషంగా ఆదివారం రోజున గనక ఆరాధన చేసినట్లయితే ధనయోగాలు సిద్ధిస్తాయి. ఆదివారం రోజున స్వామివారికి సూర్యనారాయణ స్వామికి ఆర్ఘపాద్యాదులు వదిలి చక్కగా స్వామివారికి నైవేద్యం పాయసాన్నము లేదా క్షీరాన్నము గనక ఆదిత్యునికి చక్కగా నివేదన చేసుకొని ఆ రోజున ఆదిత్య హృదయము గనక స్తోత్ర పారాయణము గనక చేసుకున్నట్లయితే విశేషమైనటువంటి ధనయోగాలు తప్పకుండా సంప్రాప్తిస్తాయి. అలాగే ప్రతి నిత్యము కూడా ఈ సింహరాశి వారు సూర్య నమస్కారాలు చేసుకోవడం పూర్వకంగా ఆదిత్యుని యొక్క అనుగ్రహం లభించి సర్వ రోగములు కూడా మరి నివారింపబడతాయి. ముఖంలో కాంతి వర్చస్సు పెరుగుతుంది. అఖండమైనటువంటి ఐశ్వర్య ప్రాప్తి కలగడానికి అవకాశాలు ఉన్నాయి. అలాగే ఇక రాశీనాథుడైనటువంటి ఎవరయ్యా సూర్యగ్రహము రాశీనాథుడు కాబట్టి ఈ సూర్యగ్రహం అనుగ్రహం లభించడానికే ఇదే ఆదివారం రోజున విశేషంగా ఎరుపు రంగు గల వస్త్రములు అనేటువంటిది పేదలకు, వృద్ధులకు, బ్రాహ్మణోత్తములకు కానివ్వండి దానం చేయండి. అలాగే ఎరుపు రంగు గల ఏమిటి పండ్లు దానం చేయండి. అలాగే విశేషంగా ఎరుపు రంగు గల విశేషమైనటువంటి ఏ పదార్థములైనా సరే విశేషంగా దానం చేయడం. ఆ రోజున సూర్యగ్రహంనకు విశేషంగా ఆదివారం రోజున మరి అభిషేకం గావించుకొని చక్కగా ఎర్రని వస్త్రం సమర్పించి ఎరుపు రంగు గల పూలతో స్వామివారిని అర్చించి ఆవు నేతితో ఎర్ర ఒత్తితో దీపారాధన చేయండి. అప్పుడు సూర్యగ్రహానుగ్రహం తప్పకుండా లభిస్తుంది. అదే ఆదివారం రోజున గోధుమ పిండితో చేసినటువంటి పదార్థములు ఏవైతే ఏవి లభిస్తే మీకు అవి చక్కగా పేదలకు, వృద్ధులకు, పిల్లలకి పంచండి. దీనివల్ల తప్పకుండా సూర్యుడి యొక్క అనుగ్రహం అనేటువంటిది లభించి తప్పకుండా ధనయోగాలు సిద్ధిస్తాయి. అలాగే ఇక ధనయోగకారకుడు బృహస్పతి గ్రహ అనుగ్రహం లభించడానికై, ఆచార్యుల యొక్క అనుగ్రహం పొందడానికై, గురువుల యొక్క అనుగ్రహం పొందడానికై వారి యొక్క నామస్మరణ చేసుకోవడం, వాళ్ళ దగ్గరికి అప్పుడప్పుడు వెళ్ళి కలవడము, అలాగే వారికి తమకు తోచిన విధంగా వస్త్ర తాంబూలాదులు సమర్పించి వారి యొక్క ఆశీర్వచనం తీసుకోవడం, అలాగే నవగ్రహాలలో బృహస్పతి గ్రహం దగ్గర పసుపు రంగు గల పూలు సమర్పించడం, పసుపు రంగు గల వస్త్రం సమర్పించడం, ఆవు నేతితో పసుపు రంగు గల ఒత్తితో దీపారాధన చేసుకున్నట్లయితే సంపూర్ణంగా బృహస్పతి యొక్క అనుగ్రహం కూడా లభించి తప్పకుండా ఈ Simha RASI వారు ధనయోగ కారకులు తప్పకుండా అవుతారు. విశేషంగా ధనయోగాలు సిద్ధించాలి అనంటే ముఖ్యమైనటువంటి మార్గము ఐశ్వర్యప్రదాత అయినటువంటి పరమశివుని ఆరాధన అనేటువంటిది శాస్త్రంలో ముఖ్యంగా చెప్పబడింది. మరి ఎవరైతే ఆర్థికంగా చాలా విశేషంగా లోబడి ఉన్నారో, రావాల్సినటువంటి ధనం సకాలంలో రావట్లేదు. మరి ధనయోగం ఉంటేనే కదా ధనం అనేటువంటిది మన దగ్గర ఉంటుంది. ధనం అనేటువంటిది లేదు అని అంటే యోగం లేనట్లే. కాబట్టి ఆ ధనయోగాలు సిద్ధించాలి అని అంటే తప్పకుండా అందరూ కూడా విశేషంగా పరమశివుని యొక్క ఆరాధన విశేషంగా ముఖ్యమైనటువంటిది. ఆ పరమశివుని యొక్క ఆరాధన ఎలా చేసుకోవాలి అని గనక గమనించినట్లయితే విశేషంగా ఒక తొమ్మిది సోమవారములను కూడా పరమశివునికి అభిషేకం చేస్తూ ఒక మంత్రం అనేటువంటిది మనం జపిస్తూ చేసుకోవాల్సినటువంటి ప్రక్రియ. ఆ మంత్రము ఏమి అనగా ఓం శ్రీ శివాయ మహాదేవాయ ఐశ్వర్యేశ్వరాయ నమః. మరొక్క మారు చెప్తున్నానండి, ఓం శ్రీ శివాయ మహాదేవాయ ఐశ్వర్యేశ్వరాయ నమః అనేటువంటి నామాన్ని జపిస్తూ తొమ్మిది శనివారములను కూడా పరమశివునికి అభిషేకం చేసినట్లయితే తప్పకుండా మీ యొక్క ధనయోగాలు అనేటువంటివి సిద్ధిస్తాయి. అలాగే మరి విశేషంగా ధనము గురించి పరితపించినటువంటి వాళ్ళు మరి శీఘ్రంగా అప్పులు అనేటువంటివి తొలగిపోవాలి, ఆర్థికంగా మంచి పురోభివృద్ధి సాధిస్తేనే ధనయోగం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి అవి సిద్ధించడానికై పరమశివునికి గంధముతో బొట్టు పెట్టినట్లయితే చక్కగా లక్ష్మీ ప్రాప్తి కలుగుతుంది. లక్ష్మీ తాండవము అనేటువంటిది ఇంట్లో చేయడానికి అవకాశాలు చాలా ఎక్కువగా ఉంటాయి. వీటితో పాటుగా మరి విశేషంగా ప్రతి శుక్రవారమును కూడా తొమ్మిది శుక్రవారములను కూడా ఆవు నేతితో ఎర్ర ఒత్తితో దీపారాధన మహాలక్ష్మి అమ్మవారి యొక్క చిత్రపటమును ఏర్పాటు చేసుకొని అక్కడ బిల్వ పత్రములతో అమ్మవారికి అష్టోత్తర శతనామాదులు గావించి విశేషంగా దానిమ్మ పండ్లు అమ్మవారికి నివేదన చేసి పాలు పచ్చకర్పూరం అనేటువంటిది నివేదన చేస్తూ కనకధారా స్తోత్రము తొమ్మిది పర్యాయములు పఠించినట్లయితే ఆకస్మిక ధనయోగం అనేటువంటిది తప్పకుండా కలుగుతుంది. అలాగే విశేషంగా అమావాస్య రోజున అమ్మవారి యొక్క వెండి కానీ పంచలోహం కానివ్వండి, సువర్ణంతో చేసినటువంటి మహాలక్ష్మి అమ్మవారి యొక్క ప్రతిమను తీసుకొని క్షీరాభిషేకం నిర్వహించి శ్రీ సూక్తంతో చక్కగా గంధ పుష్పములతో అలంకరణ చేసి అమ్మవారికి తామర పుష్పములు అలంకరణ చేసి నూట ఎనిమిది నాణెములు తీసుకొని ఒక్కొక్క అష్టోత్తర నామానికి ఒక్కొక్క కాయిన్ పెట్టుకొని విశేషంగా అర్చించి ధూపదీప నైవేద్యములు అమ్మవారికి నివేదన చేసి తదుపరి ఏమిటనగా పట్టు వస్త్రములో ఆ నాణెములు అమ్మవారి యొక్క ప్రతిమను గనక ఉంచి ధనము ఉంచుకునేటువంటి బీరువాలో కానివ్వండి, ధనము ఉంచేటువంటి ప్రదేశంలో కానీ ఉంచినట్లయితే విశేషమైనటువంటి ధనయోగం కలుగుతుంది. అలాగే ఆ శుక్రవారం రోజున విశేషంగా మహాలక్ష్మి అమ్మవారి యొక్క దేవాలయంలో ఎరుపు గం ఎరుపు రంగు గల రవిక గుడ్డలతో పాటుగా తాంబూలంతో పాటుగా దానిమ్మ పండులను ఉంచి విశేషంగా అక్కడ దానము గనక చేసినట్లయితే ముత్తైదువులకు ఆకస్మిక ధనయోగం కలుగుతుంది. అలాగే మరి విశేషంగా పంచ సౌగంధికములు అని చెప్పి ఉంటాయి. ఇవి అమ్మవారికి కానివ్వండి, అలాగే పరమేశ్వరునికి కానివ్వండి, తమలపాకులో పెట్టి సమర్పించినట్లయితే విశేషమైనటువంటి ధనయోగం కలుగుతుంది. అవి ఏమిటి అనగా యాలకులు, జాజికాయ, జాపత్రి, దాల్చిన చెక్క, లవంగములు. ఇవి తమలపాకులతో రెండు ఒక్కలు ఉంచి మహాలక్ష్మి అమ్మవారికి కానివ్వండి, పరమేశ్వరునికి కానివ్వండి సమర్పించినట్లయితే విశేషమైనటువంటి ధనయోగములు తప్పకుండా సిద్ధిస్తాయి. నమస్కారం.